ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీలో NTR భరోసా పెన్షన్లకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే పెన్షన్ల తొలగింపుకు సంబంధించి NTR భరోసా పెన్షన్ల తొలగింపుకు సంబంధించి అనర్హులకు సంబంధించి తొలగించాలని, అదేవిధంగా అర్హులకు మాత్రం ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో చర్చించారు. దీనికి సంబంధించి లోకేష్ గారితో మీటింగ్లో అయితే ప్రకటించారనమాట. లోకేష్ గారితో మాట్లాడడం అయితే జరిగింది. అయితే లోకేష్ గారు ఏం చెప్పారనేది మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పూర్తి వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దివ్యాంగుల పెన్షన్ల తొలగింపుపై ఫిర్యాదులను ఏవైతే తొలగింపుకు సంబంధించి ఫిర్యాదులు వస్తాయో వాటిని లోకేష్ దృష్టికి అయితే మంత్రులు తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే అర్హత ఉన్న వారికి కూడా నోటీసులు ఇచ్చి కొంతమందికి పెన్షన్లు అయితే తొలగించే అవకాశం అయితే ఉంది కాబట్టి దాని మీద ఫిర్యాదులు చేసుకున్నట్లయితే ఆ ఫిర్యాదులన్నీ కూడా లోకేష్ గారికి అయితే తీసుకెళ్ళడం జరిగిందనమాట. ఆయనకైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఆయన ఏమన్నారంటే అర్హులు నష్టపోకుండా పెన్షన్లు అయితే ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పేసి లోకేష్ గారు అయితే తెలిపారనమాట. అంటే ఎవరికైతే అర్హత ఉంటుందో వారందరికీ కూడా నోటీసులు వచ్చినప్పటికీ వెరిఫికేషన్ జరిగినప్పటికీ పెన్షన్లు అయితే తొలగింపు అయితే ఉండదని, ఎవరికైతే అర్హత లేదో వారందరూ కూడా పెన్షన్లు అయితే తొలగింపు అయితే ఉంటుందని మన క్యాబినెట్ మీటింగ్లో తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ NTR భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.